సంగారెడ్డి పట్టణంలోని క్లాసిక్ గార్డెన్లో పదవి విరమణ శుభాకాంక్షలు. కోలా విఠల్ శోభ, అసిస్టెంట్ బ్యాక్వర్డ్ క్లాస్ డెవలప్మెంట్ ఆఫీసర్, ABCDO Mahabub నగర్కి గత 38 సంవత్సరాలుగా వృత్తినే దైవంగా భావించి విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేస్తూ ఎందరికో మార్గదర్శిగా నిలిచి అధికారుల అనధికారుల మన్ననలు పొంది నేడు ఉద్యోగ విరమణ చేయి శుభవేళ మీకివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. శుభాకాంక్షలతో తెలియజేస్తున్న వారు మీ జైపాల్ నాయక్, గిరిజన సంక్షేమ సంఘం ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు, విద్యార్థి సంఘం president, full Singh market committee chairman Ramachandra Naik, ఉన్నతాధికారులు, బంధువులు, మిత్రులు పాల్గొన్నారు.
తర్వాత ZPHS head master Shri Kubber sir, councillor Shri Mohan Lal sir.
సూచనలు అడిగినా మళ్ళీ ఒకటే చెప్తా ఉంటాడు, ఏదైనా సరే కూర్చొని మాట్లాడుకుందాం, సామరస్యంగా చేసుకుందాం అని చెప్పి చెప్తుంటూ వెనుక నుంచి ప్రోత్సహిస్తుంటాడు. ఈ సమాజంలో ఒకడు ఎదుగుతుంటే గుంజు కింద పడి గుంజేస్తారు కానీ విఠల్ సార్ అలాంటి వ్యక్తి కాదు. సుపరిచితులు అందరికీ సౌమ్యులు. ఎందుకంటే నేనున్నా నాతో సాధ్యమైనంత మట్టుకు నేను నా సహాయ సహకారాలు అందిస్తా, ముందుకెళ్ళి జైపాలని చెప్పేసి నా తోడ్పాటు అందించే దాంట్లో విఠల్ సార్ ఒకరు. ఈరోజు చాలా మంది చాలా
పాండురంగం తాత ఎంతనో నాకు విద్యా తాత కూడా అంతే. మా విద్యా తాత మాకు చాలా కేరింగ్ చేస్తారు. మా ఇంటికి వచ్చి మంచిగా పలకరిస్తారు.
అందరితో స్నేహంగా ఉంటారు. మమ్మల్ని చాలా మంచిగా చూసుకుంటారు.
జీవితాన్ని, సగం జీవితాన్ని డిపార్ట్మెంట్ కోసం వెచ్చించి నిన్న 30 రోజు రిటైర్డ్ అవుతున్నటువంటి కోలా విఠల్ దంపతులు మరియు ఈ సభాధ్యక్షులు పాండురంగం గారు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి
మనం ఎక్కడో ఊర్లో పుట్టి ఇక్కడ వచ్చినాము. అయితే మనము ప్రస్తుతము మా వైష్ణవ మా అన్నగారికి నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ స్థాయి నుంచే మేము ఇక్కడ రావడం జరిగింది. యాక్చువల్లీ చెప్పాలంటే మా నాయన ఒక్కడు, మా అమ్మలు ఇద్దరు, పెద్ద ఆమెకు ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు, చిన్న ఆమెకేమో ఐదు మంది మగ పిల్లలు ఉన్నారు. మొత్తం ఎనిమిది మంది ఉన్నాం సార్ మేము ఇక్కడ. అయితే మా కోల వాళ్ళు మా ఊళ్ళో మాదే ఎక్కువ కుటుంబం ఉన్నారు సార్. ఇక్కడ బొమ్మాయిగూడెంలో మా నాయన మా హరిచంద్ నాయకు ద్వారా మా బిక్కీబాయి, శాలిబాయి అక్కడ ఊర్లో ఉండడము, మాకు 8 మంది ఉండడము, మా ఊర్లో మాకు నిజంగా చెప్పాలంటే మాకు గౌరవం ఉంది. మా ఊర్లో కూడా మాకు అందరికీ విలువ ఇస్తారు. మేము కూడా వాళ్ళతో పాటు మేము కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం అందరితోటి కూడా. కాబట్టి మీరు ఇక్కడ అందరూ నా ఈ సన్మాన సభకు విచ్చేసిన అందరూ చిన్నలు పెద్దలు అందరికీ, మా తమ్ముళ్లకు, మా కుటుంబ కుల కుటుంబ సభ్యులు మరియు మా ఫ్రెండ్స్ అందరికీ మా ఊరు తరపున మా సరే సరే అందరికీ నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. నిజంగా నేను స్పెషల్ టీచర్గా ఒక సంవత్సరంన్నర, మళ్ళా తర్వాత నిజాంపూర్ హై స్కూల్లో ఒక 6 నెలలు, అంటే 2 ఏళ్ళు నా సర్వీసు టీచర్గా పోవడం జరిగింది. దాని తర్వాత నాది 37, మొత్తం 39 సంవత్సరాలు పనిచేసిన సార్ నేను. నాకు 37 సంవత్సరాలు వార్డెన్గా చేసిన, 2 ఏళ్ళేమో టీచర్గా పోయింది నాది. అయితే ఏపీ సార్ కూడా నేను 2-3 సార్లు సార్ నాకు దూరం సంగారెడ్డి వస్తే బాగుంటుంది సార్, సార్ కూడా ప్రయత్నం చేసే వల్ల నేను మహబూబ్నగర్ పోవడం జరిగింది. నాకు అక్కడ కూడా బాగానే ఉంటుంది, కానీ నాకు దూరం ఉండు, ఫ్యామిలీ దూరం ఉందా, నేను ఒక దిక్కు వ్యవసాయం చేయడం అది చేయడం వల్ల నాకు కొద్దిగా బాధ కలిగించిన నేను అక్కడ కూడా నేను సక్సెస్గా పనిచేయడం జరిగింది. నేను కూడా కొన్ని ఒడుగు దొడుగులు హాస్టల్ వార్డెన్ ఉన్నప్పుడు కూడా నేను సస్పెండ్ కావడం కూడా జరిగింది సార్. ఇందులో నాకు కూడా ఇప్పుడు ఏ కూడా మొన్న వన్ టైం తీసుకుని.